హాయ్ అండి, ఇప్పుడు మేమందరం బోటింగ్ చేసామని బోట్లోకి ఎక్కుతున్నాము.
ये मान मंदिर घाट है, जयपुर के राजा मान सिंह का।
ఓకే.
మేము దశాశ్వమేధ ఘాట్లో ఎక్కామండి బోటు. ముందు మాట్లాడినప్పుడు 40 ఘాట్లు చూపిస్తా అన్నాడు. మొత్తం ఘాట్లు చూపించండి అంటే కొద్దిగా మనీ ఎక్కువవుతాయి అని చెప్పేసి 64 ఘాట్లు చూపించాడండి. అతనే మాకు అన్ని ఘాట్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ తీసుకెళ్ళాడండి.
ये डॉक्टर राजेंद्र प्रसाद घाट, भारत के प्रथम राष्ट्रपति।
हाँ।
Ganga आरती वाली घाट।
हाँ।
और ये बगल में अहिल्याबाई घाट,
Rana Pratap Ghat, Chausathi Ghat, Chowki Ghat,
नमस्कार कर लो, शिवा पार्वती temple,
Shiva Parvati temple, Omkareshwar, Ardhanarishwar temple, Vizianagaram Ghat, ఆశ్రమం,
नमस्कार कर लो सभी लोग।
హరీశ్వర్ ఘాట్,
राजा हरीश्वर, हरीश्वर,
హరీశ్వర్ ఘాట్,
हरीश्वर घाट है, నమస్కారం कर लो बाबू सभी लोग।
ఓం నమః శివాయ.
ఇక్కడ హరిశ్చంద్ర ఘాట్లో కూడా శవాలను దహనం చేస్తున్నారండి. పక్కనే హనుమాన్ ఘాట్ ఉంది. ఇక్కడ సాధువులకు ఆశ్రమం ఉందండి.
राजा का किला, नमस्कार कर लो, चेत सिंह घाट।
చేసింగ్ ఘాట్, Kashi రాజుదంట. ప్రభు ఘాట్, పంచ్కోటి ఘాట్, నిషాద్ రాజ్ ఘాట్, జైన్ ఘాట్, వచ్చారాజా ఘాట్, మాతా ఆనందమయి ఘాట్, ఝాంకీ ఘాట్, తులసీదాస్ కా ఘాట్, రీవా ఘాట్,
ये रीवा घाट,
Ganga మహల్ ఘాట్, అస్సీ ఘాట్, Manikarnikaghat, Pashupatinath temple.
ये Kashi का महाशमशान 24 our dead body.
మాకు అన్ని ఘాట్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ తీసుకెళ్ళాడండి.
Manikarnikaghat.
దశాశ్వమేధ ఘాట్, Kashi రాజా ఘాట్, రాణా ప్రతాప్ ఘాట్, అర్ధనారీశ్వర్ ఘాట్, హరిశ్చంద్ర ఘాట్, రేవా ఘాట్, హస్సి ఘాట్, పశుపతినాథ్ ఘాట్, Manikarnikaghat, ఇలా 64 ఘాట్లు చూపించాడండి. మణికర్ణిక ఘాట్లో 24 గంటలు డెడ్ బాడీస్ కాలుతూనే ఉంటాయంట. ఇక్కడితో మా బోటింగ్ కంప్లీట్ అయిందండి. మేమైతే బోటింగ్లో చాలా ఎంజాయ్ చేసాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.